అంటే జహీరాబాద్ పార్లమెంట్ టికెట్ బీజేపీ మీకు ఇవ్వటానికి, ఇవ్వాలని ఆలోచన చేయడానికి మీకున్న సోర్సెస్ ఏంటి, మీకున్న బలాలేంటి?
నేను రెండు వేల పద్నాలుగులో కూడా ఈ టికెట్ కోసం ప్రయత్నం చేసినాను. అప్పుడు కూడా అంతకుముందు రెండు మూడు సంవత్సరాలు బాగా అక్కడ పార్టీ కార్యక్రమాలు చురుగ్గా పాల్గొన్నాను. అప్పుడు టీడీపీతో పొత్తు వల్ల అప్పటికి రాలేకపోయింది. అప్పుడు దాని తర్వాత పొలిటికల్గా కంటిన్యూ అవుతున్నాను. ఓబీసీ మోర్చా అధ్యక్షుని కూడా అనేక కార్యక్రమాలు చేపట్టాను. నిరంతరం పంతొమ్మిది మా నాన్నగారు ఉన్నప్పటి నుండి ఇప్పటి వరకు కూడా ఆ కాన్స్టిట్యున్సీలో తిరుగుతున్నాను. నాన్నగారు కూడా అక్కడ అనేక అభివృద్ధి కార్యక్రమాలు చెప్పిండు. సింగూరు, ఆయన ఇప్పుడున్న సింగూరు జలాల కోసం పోరాటం చేసిండు. దాదాపుగా ఒక మూడు వందల కిలోమీటర్ల పాదయాత్ర చేసి సింగూరు జలాలు మెదక్ ప్రాంతానికి రావాలని చెప్పి పెద్ద ఎత్తున పోరాటం చేశారు. దాని ఫలితంగా ఇప్పుడు ఆ ప్రాజెక్టు మంజూరైంది. కొన్ని వందల గ్రామాలకు మంచినీటి సరఫరా చేసే విధంగా నీళ్ళ ప్రాజెక్ట్ అయింది. మెదక్ రైల్వే లైను, తర్వాత నేషనల్ హైవేసు, ఎంపీ ల్యాడ్స్ అంటే ప్రతి ఊరికి చిన్నదో పెద్దదో ఎంపీ ల్యాడ్స్ కింద వాళ్ళు ఇవ్వడం జరిగింది. ఆనాటి నుండి ఈనాటి వరకు ఉన్న కార్యకర్తలు ఇప్పుడు కూడా వాళ్ళు సీనియర్ కార్యకర్తలుగా మెలుగుతున్నారు. వారితో మాకు అన్ని సత్సంబంధాలు ఉన్నాయి. మంచికి చెడుకు వారు మాకు అండగా ఉంటారు, మేము వారు కూడా అండగా ఉండడం జరుగుతుంది. అన్ని విధాలా ఇదేమో భాగ్యనగర్ మా జనస్థలం అయినప్పటికీ మా కార్యస్థలం, మా కర్మభూమి అంతా కూడా మెదక్ జహీరాబాద్ పార్లమెంటే కాబట్టి అన్ని రకాలుగా అక్కడ ప్రజలతో మమేకమై ఉన్నాం. అన్ని కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటున్నాం కాబట్టి ఆశిస్తున్నాం ఖచ్చితంగా వస్తుందని అనుకుంటున్నాం.